Margam Media. Please follow, like, share, comment and subscribe.
Years. Ramesh is very actively participating in uh, all the Telugu community events. తర్వాత మేమంతా కూడా రెసిడెంట్స్ మీ దగ్గరలోనే. Last two years heart line Ganesh అని పెట్టి కూడా పెద్ద ఎత్తున ఏరియాలో సంచలనం సృష్టించాడు. సో రమేష్ ఇనిషియేటివ్ తోటి ఈ ప్రోగ్రామ్ జరుగుతుంది. I also want to invite a few other organizing team who is helping us with the progress of the event. I want to recognize and invite Sudarshan, Seshu Mallepalli is also one of our um, organizing member. Ramesh Kasham. I also want to recognize Amar Atikam. ఇక్కడ ఎన్నో ఎంతోమంది మిత్రులు ఉన్నారు, అందరి పేర్లు తీసుకోలేము కానీ many many thanks for coming on a short notice. ఇవాళ ఈవెంట్కి స్మాల్ బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఏంటంటే, పొన్నం గారు ఇక్కడ ఒక ప్రైవేట్ విజిట్ మీద వచ్చారు. Ponnam son graduated, so he came for the graduation ceremony. First of all, let's congratulate and wish Ponnam Prabhakar గారి సన్. ప్రైవేట్ విజిట్ అయినా వెల్ విషర్స్ని కలవడానికి టైం తీసుకొని ఇక్కడ అందరినీ కలవడానికి వచ్చినందుకు thanks. So Ramesh will give a small introduction now and then we will move on to the rest of the program. Thank you.
Thank you all friends coming here uh, to congratulate Sri Ponnam Prabhakar Goud garu, Honorable Minister for B C Welfare and uh, Transport. Let's wish him for the all the best, and also uh, based on the request we made, he came here with a short notice. Thank you, Anna. Thanks for coming here. And also the thanks to all of the coordinators here, Sheshu and uh, Hari and uh, Ramesh, Ravi and others also. Uh, I, I want to invite the Ponnam Prabhakar Goud Gariki, Goud Garu here onto the stage. And uh, Anna.
మినిస్టర్ గారు ఇక్కడ ఒట్టి తెలంగాణ వాళ్ళు కాకుండా ఆంధ్ర నుంచి కూడా అందరూ వచ్చారండి. డీసీ ఏరియాలో మేర్ వర్జీనియా నుంచి కాకుండా మేరీల్యాండ్ నుంచి కూడా మిత్రులు వచ్చారు. ఇంకొంతమంది ఇప్పుడు టీడీపీ స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా కూడా ఉన్నారు. I request Satish Vemana to come on to the stage. Again, I invite uh, other uh, TANA friends. Uh, Naren Kodali garu, please come on to the stage. Sudhir Komi, please come on to the stage.
ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. మీ పాత మిత్రుడు సోదరుడు ప్రభాకర్ అన్న రెండు వేల ఏడులో అప్పుడు మార్క్ఫెడ్ సెరమనీ వచ్చి ఇద్దరు కబుర్లు చెప్పుకుంటూ లాబీల్లో ఉన్నాం. ఆ రోజు రెండు వేల ఏడులో అదొక మర్చిపోలేని తెలుగు వాళ్ళకి ఒక తానా పండుగ. ఆ, ఒక పక్క బిల్ క్లింటన్, ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. ఆ రోజు మార్క్ఫెడ్ సెరమనీ వచ్చాడు. ఆ రోజు అనుకున్నాం అన్నని చాలా ఫ్యూచర్ ఉంది, పైకి వెళ్ళాలంటే మరి ఎంపీ అయ్యాడు, ఆ, లోక్సభలో ఎన్నో సంచలనాలు చేశాడు. అది ఈరోజు I'm very happy to see you as a minister from Telangana. Wish you all the very best for future endeavours అన్న. We are all with you. Thank you. And ఎక్కడో డెబ్బై అదేదో స్ప్రింగ్ ఫీల్డ్లో పార్టీ పెట్టారు. అక్కడికి వెళ్తే అది అది చూస్తే అక్కడి నుంచి ఇక్కడికి సిక్స్టీ మినిట్స్ ఉంది. మన ఊర్లో మనకి అది ఒక ఏదో తొక్కుకుంటా తొక్కుకుంటా నేను వేణు వచ్చాము. Sorry for the late. I request Naren Kodali, TANA president from our area, to speak.
గారు ఇక్కడికి రావటం చాలా నాకు ఈ సంస్థకి ఇక్కడ చాలామంది మిత్రులు ఉన్నారు. పర్టికులర్గా నేను తానా నుంచి రిప్రజెంట్ చేస్తూ ఉన్నాను. మాకు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో కూడా చాలా సేవా కార్యక్రమాలు చేస్తాం. చాలా మారుమూల గ్రామాల్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో ఆ, సేవలు అయ్యి అందిస్తూ ఉంటాం. చాలా అవినాభావ సంబంధం ఉంది. మీకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అలాగే ఇప్పుడు ఇది ఇప్పుడు కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం రాష్ట్ర అభ్యుదయానికి మీరు పాటుపడుతూ మాకు కూడా సహాయ సహకారాలు మీకు అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం. కృతజ్ఞతలు.
ఆ రోజు ఆ సెషన్ ఒకవేళ సస్పెండ్ అయిందంటే మళ్ళీ గవర్నమెంట్ మారిపోతుంది, ఇంకా తర్వాత అయ్యేదో కాదో తెలియదు. కానీ ఆ రోజు మీరు మీరు కానీ మీ తోటి ఎంపీలు మధుయాష్కి గారు కానీ మిగతా ఎంపీలు మాత్రం ఆ కృషి మాత్రం అసలు అది ఎప్పుడు తెలంగాణ సమాజం ఎప్పుడు మర్చిపోదు అది మాత్రం. ఆ రోజు మీ పైన జరిగిన దాడులు కానీ, ఆ రోజు జరిగిన దాడులు కానీ, పేర్లు పేర్లు అప్రస్తుతం కానీ, ఆ రోజు జరిగిన దాడులు కానీ అవన్నిటికీ మీరు ఓర్చుకొని ఆ, ఆ రోజు పార్లమెంట్ ఎట్లయినా సోనియా గాంధీ గారి దగ్గర మీరు ఒత్తిడి తెచ్చి ఈ రోజు పార్లమెంట్లో బిల్లు పాస్ కాకపోతే మళ్ళీ ఎప్పుడు తెలంగాణ అనేది రాదు అనే ఆ వాదాన్ని మాత్రం గట్టిగా నిలబెట్టి, ఆ, ఈరోజు ఈ కళ సహకారానికి మాత్రం మీరు మీ మీ పాత్ర మాత్రం ఎంతో ఉందన్న దాంట్లో. ఆ దక్షిణ ప్రా దక్షిణ తెలంగాణలో, ఆ ఉత్తర తె- సారీ ఉత్తర తెలంగాణలో మీ మీ మీరు ఎంత బీసీ బీసీగా ఒక బీసీగా అంతమంది అన్ని హేమాహేమీలను దాటుకొని ఇంత ముందరకు వచ్చి ఇవాళ మీరు బీసీ వెల్ఫేర్గా వెల్ఫేర్ మంత్రిగా కానీ ట్రాన్స్పోర్ట్ మంత్రిగా కానీ మీరు చేసిన సేవలు చాలా గుర్తించాలన్న అందరూ. సో ఈ మీరు మీరు చేసిన ఈ కృషిని మీకు ఖచ్చితంగా ఈ ఫలితం దొరికిందని అనుకుంటున్నా. ఇంకో ముఖ్యంగా అన్న ఒక్క విషయం అన్న, ఈ మన ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చాలా మంది రేవంత్ రెడ్డి అభిమానులు అన్న ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. సో ఖచ్చితంగా సార్ మీరు అతను కూడా సార్ కూడా ఏం చెప్పండి అంటే తొందరగా రుణమాఫీ చేసి చెప్పండి సార్, ఆగస్టు పదిహేను లోపల రుణమాఫీ చేస్తామని. ప్లస్ అట్లే అట్లే ఉద్యోగ క్యాలెండర్ కూడా ప్రకటించి మనం ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటే అన్న మనకి ఇంకా తిరుగు అన్న సార్ అన్నట్టు, మన రేవంత్ రెడ్డి అన్న అన్నట్టు పది సంవత్సరాలు మనకు తిరుగులేదన్న గ్యారంటీగా. జస్ట్ మనం జస్ట్ ఫోకస్ ఫోకస్గా ఉండి మనం ముందుకెళ్తే మాత్రం ఖచ్చితంగా మన చరిత్రలో ఉంటామన్న. ఆ, జై తెలంగాణ, జై కాంగ్రెస్ అన్న.
క్రికెట్ బాల్ గురించి, తర్వాత వేరే వాటి గురించి ఎన్నో గొడవలు చేసుకుంటూ మంచిగా చాలా క్లోజ్గా పెరిగిన స్నేహితుడు, చిన్నప్పటి స్నేహితుడు. ఒక ఒక్క విషయం ఏంటంటే గొప్పగా చెప్పాల్సింది, ఈ కరెంట్ రాజకీయాలలో ఎంతో మందిని చూస్తుంటాం మనము, ఒక పార్టీ వదిలేసి ఇంకో పార్టీకి వెళ్ళడము, ఇంకో పార్టీ నుండి ఇంకో పార్టీకి వెళ్ళడం. One greatness about this man is he always was loyal to one party. He never switched one party. I just want to make a special mention of that. So he's a very hardworking person, and I know the entire family, how hard they work చిన్నప్పటి నుండి. So I'm so happy to see you, your second innings here actually, and you will have many innings going forward. So.
అమెరికాలో అతి ప్రాచీన సంస్థ, నైన్టీన్ సెవెంటీ సెవెన్లో పెట్టిన సంస్థ, ప్రపంచంలోనే అతి పెద్ద తెలుగు సంఘం తానా లక్ష మంది సభ్యులతో చేస్తున్న సంస్కారం ఇది. దానికి మీరు ఇచ్చే విలువ ఏదైనా? హలో, తానా తరఫున తానా పాస్ట్ ప్రెసిడెంట్గా, ఫ్యూచర్ ప్రెసిడెంట్గా చేస్తున్న సన్మానం ఇది. అండ్ తానా మహాసభలో కూడా ఈసారి గెస్ట్గా ఇదే వేదిక పిలుస్తున్నా, తప్పకుండా మీరు రావాలని. We are always we are always proud for your success.
Surapaneni, Satish Chinta, also young TANA leader Sudhir Komi, please come on to the
దాంట్లో ఫోటో తీసుకో, ఫోటో తీసుకో, ఓన్లీ ఫొటోస్.
Uppali, Sridhar Uppali, Praveen Uddamari, Raghu Palani, Uligatla. మీకు తెలుసు, విద్యార్థి నాయకుడు, ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి post graduate post graduation complete చేసిండు. ఉద్యమ నేత మరియు పార్లమెంట్ సభ్యుడు, ఇప్పుడు శాసనసభ్యులు మరియు Minister for Transportation, Transport and B C welfare welfare. So అన్న గురించి మీకు అందరికీ తెలుసు. సౌమ్యుడు, సామాన్య కుటుంబం నుంచి ఎదిగిన యువ నాయకుడు. సో మన అందరికీ చాలా తెలిసినవాడు, సౌమ్యుడు, మంచి మిత్రుడు కూడా. సో మంత్రివర్యులు అయినందుకు let's congratulates one one once again. So ఇప్పుడు అన్నగారిని మాట్లాడవలసిందిగా కోరుచు.
పెద్దలు రమేష్ అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసినటువంటి మిత్రులందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు. నేను ఈ నెల ఇరవై రెండవ తేదీన స్టీవెన్స్లో ఇంజనీరింగ్ ఎంఎస్ కంప్లీట్ చేసినటువంటి కన్స్ట్రక్షన్ మేనేజ్మెంట్ చేసిన నా సన్ గ్రాడ్యుయేషన్ కొరకు వచ్చాను. వచ్చి ఇక్కడికి వస్-, వచ్చిన సందర్భంలో రమేష్ అన్న మిగతా మిత్రులంతా ఇనిషియేట్ తీసుకుని అందరినీ కలవడానికి అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు. ఈ సందర్భంగా మీ అందరి నుంచి సూచన, సలహా, భవిష్యత్తుకు సంబంధించి సమాజంలో ఇప్పుడు నిర్వహిస్తున్నటువంటి శాఖలే కాక సమాజంలో తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, అక్కడ ఉండబడేటువంటి పరిస్థితుల్లో మీరు ఇక్కడున్న అక్కడి శ్రేయస్సు, సంక్షేమం ఎప్పుడు కూడా గుండె నిండా కోరుకుంటారు కాబట్టి అక్కడ ఏమైనా చేస్తే బాగుంటుంది అనుకుంటే అది మా దృష్టికి తేగలిగేటువంటి అవకాశం ఉన్నట్లయితే తప్పకుండా దానికోసం ప్రయత్నం చేస్తామని మాట ఈ సందర్భంగా మనవి చేస్తూ, నేను కూడా చాలా కష్టపడి ఫస్ట్ జనరేషన్ డిగ్రీ చదువుకునే సందర్భంలో అప్పుడు స్టూడెంట్స్ యూనియన్ ఎలక్షన్స్ ఉండే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో కాలేజీ అధ్యక్షుని ఎన్నికై దాని తదుపరి ఎన్ఎస్యూఐ లీడర్గా డిస్ట్రిక్ట్ సెక్రటరీ స్టార్ట్ చేస్తే డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, దాని తర్వాత స్టేట్ ఎన్ఎస్యూఐ ప్రెసిడెంట్, కాంగ్రెస్ ప్రెసిడెంట్గా, దాని తదుపరి మళ్ళీ రెండు వేల ఐదులో Markfed chairman, cooperative federation Andhra Pradesh ఉండే అప్పుడు ఆంధ్రప్రదేశ్ చైర్మన్గా, రెండు వేల తొమ్మిది ఫిఫ్టీన్త్ లోక్సభ పార్లమెంట్ మెంబర్గా మూమెంట్లో పార్టిసిపేట్ చేసి, దాని తర్వాత మళ్ళీ మొన్న హుస్నాబాద్ ఎమ్మెల్యేగా గెలవడం, దాని తర్వాత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అందులో మరి ట్రాన్స్పోర్ట్ అండ్ బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసినాను. ఐదు నెలల ప్రభుత్వంలో ఇప్పటికే కొన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భవిష్యత్తులో ఇంకా అనేక కార్యక్రమాలు జరపాలనేటువంటి ఆలోచనతోటి ముందుకు పోతాను. దాని సందర్భం లోపల ట్రాన్స్పోర్ట్కి సంబంధించినటువంటి టెక్నాలజీ కావచ్చు, రిఫార్మ్స్ కావచ్చు, లేదా రోడ్ సేఫ్టీ కావచ్చు, ఇలా ఆర్టీసీ లాంటి సంస్థ ఐదు నెలలనే ఆపరేషనల్ లాస్ లేకుండా, ప్రజెంట్ ఆపరేషనల్ లాస్ లేదు ఆర్టీసీలో. ప్రీవియస్ డెట్స్ ఉంటే ఉన్న పాత కొంత అప్పులు ఉన్నాయి తప్ప ఇప్పుడు ప్రస్తుతం ఆర్టీసీ లాభాల్లో నడిచే విధంగా, ఎందుకంటే ఆ ఉమెన్ ఫ్రీ బస్సు యొక్క రియంబర్స్మెంట్ గవర్నమెంట్ నుంచి వస్తుంది కాబట్టి, ప్లస్ ఆక్యుపెన్సీ రేషియో కూడా ఫార్టీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఉన్నటువంటి ఆక్యుపెన్సీ రేషియో హండ్రెడ్ పర్సెంట్ దాటిపోయినటువంటి పరిస్థితి వల్ల అన్ని బస్ స్టాండ్లు కావచ్చు, బస్సులు కావచ్చు, ఎవ్రీవేర్ అంత మహాలక్ష్మి కలకలలాడుతున్నట్టు, మహాలక్ష్మి అంటే మహాలక్ష్మి కింగ్ అన్నట్టుగానే ఉమెన్ టెంపుల్ విజిట్ కావచ్చు, అంటే డిఫరెంట్ వేల రెవెన్యూ వస్తుంది. మహిళలంతా దేవాలయాలకు వెళ్ళడం కావచ్చు, లేకపోతే వివిధ ఉపాధి సంబంధించిన అవకాశం తీసుకునే కావచ్చు, లేకపోతే పక్కనుండే పల్లెల నుంచి కరీంనగర్ అంటే గ్రామాల అర్బన్ ప్లేసెస్కి వచ్చేసి ఈ సూపర్ మార్కెట్ ఇవాళ రేపు పెద్ద పెద్ద వాటి దగ్గర నుంచి మెటీరియల్ కొనుక్కపోవడం కావచ్చు, ఈ విధంగా చాలా రకాల వ్యవహారం జరుగుతోంది. సో నిన్న ఇవాళ చూస్తాను ప్రైమ్ మినిస్టర్ గారి మహిళా బస్సులతోటి మెట్రోకు నష్టం వస్తుందని, ఒక మెట్రోనేమో ఇంకా బోగిలు పెంచాలనే డిమాండ్ జరుగుతూ ఉంది. ఇటువంటి పరిస్థితి ఉన్నది. సరే, ఏది ఏమైనా కొన్ని మార్పులు చేర్పుల వల్ల మహిళలకు సంబంధించిన డిపార్ట్మెంట్ పరంగా ఒక కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా బీసీ వెల్ఫేర్ మినిస్టర్గా కూడా గవర్నమెంట్ ఆలోచన చేస్తుంది. ఇప్పుడు ఈ ఇక్కడికి వచ్చి చదువుకునే విద్యార్థులకు ఆ స్కీమ్ చూడాల్సిన శాఖ నాదే కాబట్టి దానికి సంబంధించి కూడా కొంచెం ఆ నెంబర్ ఎన్హాన్స్మెంట్ చేయాలనుకుంటున్నాం. ఎందుకంటే ఎడ్యుకేషన్ను బయట విదేశాల్లో చదువుకునే పిల్లలకు ఆర్థికంగా చేయూతనియాలనేటువంటి సంకల్పం కూడా నేను ఒక స్టూడెంట్స్ యూనియన్ లీడర్గా వచ్చిన కాబట్టి లైఫ్ ప్యాటర్న్ ఒక కుటుంబం బాగుపడతాలంటే ఎవరైనా కుటుంబంలో చదువుకునే వ్యక్తి చదువుకున్నట్టయితే ఆ కుటుంబాన్ని మొత్తం బాగుపడతారు. కాబట్టి విదేశాలకు రావాలని రాలేక ఆర్థికంగా ఉండేటువంటి ఇబ్బంది పడే వాళ్ళందరికీ కూడా నెంబర్ని పెంచి చాలా ఎక్కువ సంఖ్యలో ఇవ్వాలనే ఆలోచన కూడా జరుగుతుంది. ఎలక్షన్ కోడ్ వల్ల అది ఆగిపోయింది. Application two thousand twenty three twenty four కూడా పెండింగ్ ఉంది. పోగానే దాన్ని కూడా క్లియర్ చేయాలనే ఆలోచన చేస్తాను. సరే, ఏదేమైనా మీ అందరినీ కూడా కోరుతాను. మీ అందరి అభిమానం ప్రేమకు ధన్యవాదాలు తెలియజేస్తూ భవిష్యత్తుకు సంబంధించి శాఖపరంగా కావచ్చు, రాజకీయంగా కావచ్చు, ప్రాంతానికి సంబంధించిన అభివృద్ధి కావచ్చు, ఇతరత్ర కావచ్చు, నా పార్లమెంట్ మెంబర్గా చేసిన అనుభవం కావచ్చు, ఇక్కడ మీరు ఏదైనా పరిస్థితులలో ఎక్కడైనా మీరు నేరుగా కాకపోయినా మన కమ్యూనిటీ అంటే ఈ ప్రాంతంలో ఇక్కడ ఉండబడేటువంటి వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు లేదా వారికి సంబంధించిన ఏదైనా అంశాలు ఉన్నా కూడా పరిష్కారం చేయడానికి వ్యవస్థను ఉపయోగించుకునే సందర్భంలో కూడా కావచ్చు. తప్పకుండా అటువంటి దాని కొరకు రాజకీయాల్లో ఉన్నప్పుడు నలుగురికి సాయం చేయాలనేటువంటి, సేవ చేయాలనేటువంటి, కష్టాల్లో వెంబడి ఉండాలనేటువంటి ఆలోచనతో ఉన్నాం కాబట్టి అందుకు సంబంధించి కూడా నన్ను మరి అటువంటి కార్యక్రమాలు కూడా ఉపయోగించుకోమని సందర్భంగా కోరుతూ, తప్పకుండా మీ యొక్క ప్రేమ ఆప్యాయతతోటి మరింత ఇంకా బాధ్యతగా ఇటు మీ యొక్క సూచనలు సలహాలు కావచ్చు, అక్కడ ఉండబడేటువంటి సంబంధిత వ్యవస్థ ద్వారా కావచ్చు, మా నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు, దానికి సంబంధించి కావచ్చు, ఇవన్నీ మిగతా ఒక ఆదర్శంగా పనిచేసే విధంగా విద్యార్థి నాయకుడి నుంచి వచ్చినటువంటి ఫస్ట్ జనరేషన్ బిడ్డగా తప్పకుండా మీ అందరి యొక్క అభిమానంతో ఇంకా మరింతగా.